Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే హైదరాబాద్లోన కంటిన్యూస్గా టూ డేస్ లాగా అనమాట. ఒక సండే అండ్ మండే. ఇక్కడ సండే రోజు అయితే బోనాల పండుగ ఉంది కదా, సో ఆ రోజు డే ఇది షూట్ చేశాను అనమాట. మార్నింగ్ కొంచెం చిన్నగా. ఆ రోజు ఇంకా మేము ఏం చేసాము ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తాను, చూస్తూనండి. వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడైతే బోనాలు ఎత్తున్నారనమాట ఒక పాప అయితే. అంటే నాకు కూడా ఫస్ట్ టైం తెలిసిందనమాట. ఇన్ని రోజులు బోనాల పండుగ అంటే ఏంటో అనుకున్నాను, కానీ బోనాలు అంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఆడబిడ్డ మాత్రమే ఎత్తాలంట. అసలు చిన్నపిల్లైనా పెద్దవాళ్ళైనా ఆడబిడ్డ మాత్రమే బోనాలు ఎత్తుతుందంట అమ్మవారి కోసము. సో ఇంకా దాని గురించి ఫుల్గా తెలుసుకోవాలని అంటే మేము గుడికి కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ కానీ కుదరలేదన్నమాట. సో ఈవినింగ్ వెళ్దాంలే అనుకున్నాము. దీంట్లో సండే రోజున మేమైతే షాపింగ్ కూడా వెళ్ళాము. కొన్ని శ్రావణ మాసంకి శారీస్ తీసుకుందాము అన్నట్లు. ఇంతవరకు ఏం షాపింగ్ చేయలేదు కదా, ఆ రోజు వెళ్ళాము. కానీ ఏమంతగా శారీస్ తీసుకోలేదు. సో అందుకని మేము వెళ్ళామన్నమాట. కానీ అక్కడ ఏం షూట్ చేయలేదు. మొత్తం అంతా ఏంటంటే కృతి కూడా నిద్రపోయాడనమాట నా మీద పడుకొని. సో అట్లా వాడిని పట్టుకొని మేము షాపింగ్ చేయాలంటే కొంచెం ఇబ్బంది అయిపోయింది. అందుకని చాలా హడావిడిగా ఒక టూ అవర్స్లో మళ్ళీ రిటర్న్ వచ్చేసామన్నమాట. సో ఇదైతే ఇక్కడ దాని తర్వాత రోజు మేము ఇక్కడ మాకు ఒకటి ఏంటంటే వీళ్ళు నెక్సాన్ ప్రివిలేజ్ కంపెనీ అంట. వీళ్ళైతే ఏదో మనకి మామూలుగా మాల్స్లో అట్లా హ్యామ్లెస్లో కార్డ్స్ ఇస్తూ ఉంటారు కదా, మన నేము ఫోన్ నెంబర్ అవి తీసుకొని జస్ట్ ఊరికే మీది డ్రా వేస్తాము, డ్రాలో మీకు వస్తే కనుక మీరు ఇట్లా ట్రిప్కి వెళ్ళొచ్చు, గిఫ్ట్స్ ఉంటాయి అట్లా ఇట్లా అనేసి. సో అట్లా మేము లాస్ట్ వీక్లో ఏఎంబి మాల్కి వెళ్ళుండే. సో అక్కడైతే మాకైతే కార్డు ఇచ్చారనమాట. సో వీళ్ళు వీళ్ళు మాకు ఇచ్చిన గిఫ్ట్స్ అనమాట ఇవి. అంటే మాది సెలెక్ట్ అయిందంట. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరినీ సెలెక్ట్ చేసినట్టున్నారు వీళ్ళు. ట్వంటీ మెంబర్స్ మాత్రమే సెలెక్ట్ అయ్యారన్నట్టు చెప్పారనమాట. ఇది వీళ్ళ మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళ కంపెనీని ప్రమోట్ చేసుకోవడానికి వీళ్ళు ఇలా అంటే మౌత్ పబ్లిసిటీ కోసము వాళ్ళ కంపెనీ గురించి అందరికీ తెలియాలి అన్నట్లు వాళ్ళు అలా చేశారనమాట. సో అది దాని తర్వాత ఇంకా మాకైతే ఇక్కడ సో ఇంకా మేమైతే నైట్కి మండికి అయితే వెళ్ళామన్నమాట. ఆ రోజు కొంచెం ఫ్రీగా ఉండిండే కోటన్న కూడా. సో అంటే షూటింగ్స్ ఉంటే బయటికి కూడా ఎక్కడికి తీసుకెళ్ళలేరు కదా, సో అందుకని ఆ రోజు వెళ్ళామన్నమాట. చాలా బాగుండిండే. అంటే మంచిగా టైం స్పెండ్ చేసి మంచిగా ఇన్ అంటే నాకు హైదరాబాద్ బిర్యానీ విని విని ఒక క్రేజ్ లాగా అయిపోయింది అనమాట, హైదరాబాద్ బిర్యానీ టేస్ట్ చేయాలి అన్నట్లు. నేను ఇంతకుముందు కూడా ఒక బ్లాగ్ అయితే పోస్ట్ చేశాను, మీరు ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. దాంట్లో కూడా మేము హైదరాబాద్ బిర్యానీ అక్క అయితే మేము వెళ్ళిన ఫస్ట్ డేనే మాతో టేస్ట్ చేయించింది. కాకపోతే నాకు అంతగా నచ్చలేదన్నమాట. సో అందుకని మళ్ళీ ఇక్కడికి మండికి అయితే వచ్చేసాము. ఇలా ఇక్కడ ఎలా ఉంటుందో ఖచ్చితంగా ఇంకా మేము ఒక టూ డేస్లో ట్రావెల్ ఉందన్నమాట, ఖచ్చితంగా టేస్ట్ చేసి వెళ్ళండి అన్నట్లు తీసుకువచ్చారు. అందుకే ఇంకా కూర్చో ఉన్నాము. కృతి వీడియో తీస్తున్నాడు ఇక్కడ, చూసారా ఎంత కామెడీగా అసలు.
ఇది ఇంటికి దగ్గరలోనే ఉంది. నాకు తెలిసి ఒక టూ త్రీ మినిట్స్ కూడా పట్టదు అనమాట ఇక్కడికి వెళ్ళేదానికి, అంత దగ్గరలో ఉంది, ఇంటికి దగ్గరలోనే ఇది. మర్రి చెట్టు దగ్గర అని చెప్పారనమాట. అంటే ఇక్కడ నాకు కొన్ని కొన్ని నేమ్స్ చాలా ఫన్నీగా అనిపించాయండి. ఫస్ట్ టైం నేను ఇట్లా మొత్తం ఒక షాప్స్ కానీ కంపెనీస్ కానీ, కంపెనీ అన్ అనేదానికన్నా కూడా ఇట్లా రెస్టారెంట్స్ నేమ్స్ ఉంటాయి కదా, సో అవి చాలా కా కామెడీగా అనిపించాయి నాకైతే. ఇక్కడ మర్రి చెట్టు మర్రి చెట్టు దగ్గర సిగ్నల్, మర్రి చెట్టు దగ్గర ఒక సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ పక్కన ఇది ఉంటుంది అనమాట మండి. కాకపోతే అక్కడే కిందనే మర్రి చెట్టు అనేది ఒక రెస్టారెంట్ నేమ్ అనమాట, అది కూడా ఉంది. నేను మర్రి చెట్టు అంటే ఆ మర్రి చెట్టు అనే అనుకున్నాను, అందరూ అనేది కూడా ఆ మర్రి చెట్టు గురించే. కాకపోతే నా మైండ్లో ఏం క్లిక్ అయిందంటే, ఓహో ఇక్కడ మర్రి చెట్టు రెస్టారెంట్ ఉంది కదా, సో అందుకని వీళ్ళు దీన్ని ఆ మర్రి చెట్టు దగ్గర మండి అంటున్నారు అన్నట్లు నేను నా మైండ్లో క్లిక్ అయిందనమాట. అక్కడికి వెళ్ళి చూడగానే మర్రి చెట్టు అనేది రెస్టారెంట్ కూడా ఉందన్నమాట. నేను అట్లా చాలా అసలు చాలా చూసాను అట్లా. అసలు మండి అయితే అండి చాలా టేస్టీగా ఉంది, చెప్పితే నమ్మరు మీరు. నిజంగా నేను ఫస్ట్ టైం టేస్ట్ చేయడము. అంటే నాకు సేమ్ మా అమ్మ ఎలా చేస్తుందో అలాగే అనిపించింది. నిజంగా నేను ఫస్ట్ టైం మా అమ్మ మా అమ్మ టేస్ట్ నాకు అక్కడ మాత్రమే తగిలిందనమాట. మా అమ్మ చాలా బాగా చేస్తుంది వంటలు అక్కడ, అసలు నాకు చాలా బాగా అనిపించింది. మండి అంటే ఇది జస్ట్ మా అంటే చికెన్ మనం బాయిల్ చేస్తాం కదా, ఆ రైస్ ఆ వాటర్లో రైస్ వేసి చేస్తారు. సో అలా మా అమ్మ కూడా చేస్తుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. అట్లా నాకు ఫస్ట్ టైం మా అమ్మ దాదాపు ఒక టూ ఇయర్స్ తర్వాత అనుకుంటాను మళ్ళీ మా అమ్మ చేతి వంట తిన్నట్టు అనిపించింది నాకైతేను. సో అది దాని తర్వాత ఇంకా మేము ఇది the next day అనమాట. ఇక్కడ మొత్తం నాకు తెలిసి వీక్లీ వీక్లో మేము కొన్ని కొన్ని బిట్స్ అక్కడక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట మెమొరీస్ అన్నీ నేనైతే. ఎందుకంటే ఇంకా ఒక టూ డేస్లో మాకైతే ట్రావెల్ ఉంది. సో అన్నీ ఇట్లా ఒక అంటే మొత్తం వ్లాగ్ కూడా నేను తీయలేకపోతున్నాను అనమాట, అందుకని మీరు ఏమనుకోవద్దు. సో ఇదైతే ఇంకా దాని తర్వాత రోజు తర్వాత రోజు కూడా ఇంకా షూటింగ్ లేకుండా ఉండే, అందుకనే ఇంకా KBR park అయితే తీసుకెళ్ళారు మమ్మల్ని. ఈవినింగ్ అట్లా పార్క్ లాగా ఉంటుంది అన్నట్లు కొంచెం వాక్ చేద్దాము అన్నట్లు తీసుకెళ్ళారు. బాగుందండి KBR park కూడాను. అంతా చాలామందికి వాకింగ్ చేసేవాళ్ళు కానీ, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు కానీ, యోగా చేసుకునే వాళ్ళు, అట్లా చాలామందికి బాడీ రిలీఫ్ రిలీఫ్ కోసం ఎవరైతే కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటారు కదా, సో మైండ్ రిలాక్సేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అసలు ఆ పార్క్లో పిచ్చుకలు శబ్దాలు కానీ అక్కడ చాలా బాగుంది. ఈ ఏరియా వచ్చేసి యోగా చేస్తారంట ఇక్కడ, చాలా బాగుంది అనమాట. చూసారు కదా ఇంతకుముందు దాని పేరు వచ్చింది, నైన్టీన్ నైంటీ ఫోర్లో ఇది కన్స్ట్రక్షన్ చేశారంట. అసలు చాలా గ్రేట్ కదా, అప్పుడే ఇంత మంచిగా ఆలోచించి ఆయన చేశారంటే చాలా గ్రేట్ అసలు.
ఇక్కడ ఏదో ఉంది పైన అన్నట్లు వెళ్దాము అని వెళ్తూ ఉన్నాం అనమాట. కానీ అక్కడ ఏం లేదు అంతగా. మేమైతే వాష్రూమ్స్ అనుకున్నాం కానీ కానీ అది ఎక్సర్సైజ్ ఏరియా అనమాట. సో వీళ్ళు కూడా మాలాగే వచ్చి పాపం ఏదో అనుకొని ఏదో అయిపోయింది అన్నట్లు నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. సో అదనమాట, చాలా బాగుందండి అసలు KBR park అంటే ప్రశాంతత, ప్రశాంతత కోసం వెళ్ళాలంటే చాలా బాగుంటుంది. అసలు చెమటలు కూడా పడతాయి ఎక్సర్సైజ్ చేస్తే మనం స్వెట్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, సో స్వెట్ వచ్చి మంచిగా బాడీ తగ్గడం కానీ అట్లా బాగుంటుంది. ట్రై చేయండి ఎవరైనా దగ్గరగా ఉండేవాళ్ళు KBR park వెళ్ళడానికి. KBR park ఎదురుగానే పంచకట్టు ఉందన్నమాట. అసలు మా వాళ్ళు వెళ్ళినప్పటి నుంచి అంటున్నారు, మీరు పంచకట్టులో ట్రై చేయండి ట్రై చేయండి మిమ్మల్ని పంచకట్టుకు తీసుకెళ్ళాలి అని. నేను చెప్పాను కదా ఇందాక, నేను నాకు కొన్ని కొన్ని నేమ్స్ చాలా ఫన్నీగా అనిపించాయి అన్నట్లు. ఈ పంచకట్టు కానీ, పంచకట్టు కూడా ఒక రెస్టారెంట్ నేమే అనమాట. మన సౌత్ వాళ్ళు ఇట్లా రాయలసీమ స్పెషల్ దోశలు, ఇడ్లీ అవన్నీ పెట్టుతున్నారనమాట. ఇదైతే స్టార్టింగ్లో ఇట్లా వినాయకుడు పెట్టున్నారు మంచిగా. నాకు నాకు అనిపించిన కొన్ని ఫన్నీ నేమ్స్ మీతో షేర్ చేస్తాను. మీరు కూడా ఎవరైనా ఇది క్లిక్ అయింటే కనుక ఖచ్చితంగా నాతో కమెంట్ చేయండి. ఏంటంటే ఇంకోటి రా తిను, రా తిను అనేది కూడా ఒకటి ఉందన్నమాట. చాలా ఫన్నీగా అనిపించింది రా తిను అనేసి. సో ఇంకోటి ఇంకా చాలా ఉన్నాయి అట్లా చెప్తాను మీకు కూడా నేను మధ్య మధ్యలో గుర్తొచ్చినప్పుడు. అట్లా ఇంకోటి కూడా కొంచెం బార్ ఉంటుంది కదా, బార్ కూడా తాగేసిపో, అట్లా చాలా ఫన్నీగా ఉన్నాయి అసలు. నాకే కామెడీగా అనిపించింది. నాకైతే ఎంతసేపు నవ్వుకున్నానో నేనైతే, అవి చూసి చూసి నవ్వుకున్నాను నేనైతే. ఇంకా ఏదో ఉందండి అసలు నాకు గుర్తు రావట్లేదు ఇంకా ఏదో మొత్తానికి. సో మీతో నేను ఖచ్చితంగా గుర్తొచ్చినప్పుడు షేర్ చేస్తాను. ఇక్కడైతే చూసారా KBR park అంటేనే సో ఈ పీకాక్స్కి ఫేమస్ కదా. సో పీకాక్స్ చూపించాలని తీసుకెళ్తారు మా వాళ్ళు కూడా మమ్మల్ని. బాగా కనిపించాయి పీకాక్ పీకాక్స్ అయితే చూసాము మంచిగా. కృతి అయితే వాటి వెనకలే వెళ్తున్నాడు, వాటిని పట్టుకోవాలంట. వాటిని పట్టుకునేదాకా ఊరుకోవట్లేదు అస్సలే. కానీ అవేమో భయపడి వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. చూసారు కదా అసలు కృతి అయితే ఎంత పరిగెడుతున్నాడో వాటి వెనకాల పట్టుకోవాలనేసి చాలా ఇష్టంగా వెళ్తూ ఉన్నాడు అనమాట. నేను ఇంకా భయపడతాడేమో అనుకున్నాను కానీ అస్సలు భయపడలేదండి, చాలా ఇష్టంగా వెళ్తూ ఉన్నాడు. నేనే ఇంకా ఏమన్నా అటాక్ చేస్తాయేమో దగ్గరికి వెళ్తే వాటిని డిస్టర్బ్ చేస్తే అనుకున్నాను, కానీ అస్సలు వాడు అసలు భయమే లేకుండా వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట. సో నాకేంటంటే అవి కొంచెం డ్యాన్స్ వేసినట్టు ఇట్లా పురి విప్పుతాయి కదా, సో అది అది కనపడుతుందేమో ఎక్కడన్నా అనుకున్నాను, కానీ సో అది ఏం కనపట్లేదు అనమాట అట్లా. ఇంక ఇక్కడైతే చాలామంది ఉన్నారు అసలు, అందరూ మ్యాక్సిమం కొంచెం రిటైర్డ్ ఏజ్ ఉంటారు కదా, సో వాళ్ళైతే మంచిగా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి అట్లా. వాతావరణం అంతా చాలా బాగుంది, వెదర్ అయితే అసలు మొత్తం అడవే కదా అది ఇంకా. సో అడవిలో అంతా రోడ్లు వేసినట్టు ఉంటుంది అనమాట, అంత బాగుంది. ఇక్కడ చూసారా డైరెక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఏబిసిడిఎఫ్ ఏ నుంచి నాకు తెలిసి ఐ వరకు ఉన్నాయనుకుంటాను దారులన్నీ కూడాను అట్లా మొత్తం వేసి ఉన్నారు. ఎక్కడైనా ఏమైనా మిస్ అయినా కూడా మనం మంచిగా మిస్ అయిన ఫీలింగ్ రాదనమాట. అంటే భయం లేకుండా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అక్కడ లోపలే చాలా పెద్ద ఉంటుంది కదా ఏరియా అంతా, సో అదనమాట. ఇవి చూసారా, మాకు సడన్గా అక్కడ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇవి కనపడినాయి. వీటి పేరేంటో మీరు తెలిసిన కన్నా కమెంట్ చేసేయండి. ఇవి పల్లెల సైడ్ చాలా ఇష్టంగా తింటామండి అసలు. కలేకాయలు అంటాం మేమైతేను. అంత ఇష్టంగా మేమైతే అక్కడే ఇంకా నిల్చొని కోసుకొని తింటూ ఉన్నామన్నమాట. కొన్ని తీసుకొని అట్లా దారం
ఎట్లా కితికలు ఎలా ఉన్నాయి? కితికలు బాగున్నాయమ్మా?
ఒరే అయ్యేరయ్యి ఒకటికంటే లత
నోట్లో పెట్టుకో.
నేను ఇస్తే తీసుకోవట్లేడు. ఏమ్మా అన్నీ.
పంచకట్టు దోశ ఇది ఫైనలీ. సో అంటే చాలా బాగుంటుంది కదా కొన్ని కొన్ని, అంటే అట్లా కస్టమర్స్ని వాళ్ళ గ్రాప్ చేసుకోవడానికి ఇట్లాంటి నేమ్స్ పెట్టుకుంటే చాలా అంటే బాగుంటుంది అనమాట. దానికి తగ్గట్టు లోపల అంతా ఏరియా కానీ, అంతా అంబియన్స్ కానీ, వాళ్ళు సర్వ్ చేసే ఫుడ్ కానీ, అసలు లైవ్ కుకింగ్ చేస్తున్నారనమాట వాళ్ళు అక్కడ. చూసారు కదా, ఇక్కడంతా నిల్చొని తింటున్నారు. ఇక్కడ లైవ్ కుకింగ్ అనమాట. ఇటు సైడ్ కాఫీ, జ్యూసెస్ అవన్నీ ఇస్తున్నారు. ఇంకో పక్క ప్యాకింగ్, ఇక్కడైతే ప్యాకింగ్ అనమాట. సో ఇక్కడైతే చూసారు కదా, దోశలు అక్కడే వేస్తున్నారండి. దోశలు కానీ ఇడ్లీలు కానీ అక్కడి నుంచి తీసి ఇచ్చేస్తున్నారు. లైవ్ అసలు చాలా బాగా అనిపించింది నాకు. మనం మనం కూడా చూసుకోవచ్చు కదా ఎట్లుంది ఏంటి ఏం చేస్తున్నారు అన్నట్లు. మొత్తం గీ అండి బాబోయ్, చాలా గీ వేసేస్తారు. నెయ్యి ఎంత వేస్తున్నారంటే అంత వేస్తున్నారు అనమాట. అంటే దానికి తగ్గట్టు టేస్ట్ కూడా చాలా బాగుందండి అసలు. ఫస్ట్ టైం నాకు ఒక డిఫరెంట్, అంటే ఎక్కడ ఏ హోటల్స్లో నేను మ్యాక్సిమం దోశ తింటాను అనమాట. ఇంట్లో దోశ తిన్నా బయటే దోశ తింటాను. బయటికి వెళ్తే ఎక్కడికన్నా ఏమన్నా అరే ఇంకా టైం అయిపోయింది తినాలంటే దోశ ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎందుకో నాకు తెలియదు పెద్దగా. సో అట్లా ఎప్పుడు టేస్ట్ చేస్తూ ఉంటాం కదా, సో కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపించింది. చాలా బాగుంది దోశ అయితే. ఇక్కడ ఫస్ట్ టైం అయితే ఫస్ట్ మేమైతే కృతి కోసం అన్నట్లు ఇడ్లీ తీసుకున్నాము. ఇది ఇడ్లీ కారం కారం పొడి, గీ కారం పొడి దో ఇడ్లీ అంట. అసలు ఎంత సాఫ్ట్ ఉందంటే ఇడ్లీ, అసలు చేతిలోకి రావట్లేదండి బాబోయ్, చాలా సాఫ్ట్ ఉంది అసలు. <laughs> నేనే ఫస్ట్ టైం అసలు చాలా కామెడీగా అనిపించింది నాకు, ఇదేంట్రా స్వామి అంటే ఇంత సాఫ్ట్గా మనకి ఇంట్లో రావాలంటే వాళ్ళు ఏం చేస్తారో మరి తెలియదు మరి. సో ఇంకా కనుక్కుందాము రెసిపీ అన్నట్లు అనుకున్నాను. ఇంక మనం అడిగినా కూడా వాళ్ళు చెప్పర్లే అన్నట్లు ఇంకా కామ్ అయిపోయాను అనమాట. కృతి ఏది తిన్నా కూడా సూపర్ అని చూపిస్తూ ఉంటాడనమాట. నాకు అది కొంచెం మంచిగా అనిపిస్తుంది, కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఏమైనా చేసి ఇవ్వడానికి కూడా వాడికి. సో ఫైనల్లీ మా దోశ కూడా వచ్చేసింది.
కృతి అయితే దోశ దోశ అంటున్నాడు కానీ అస్సలు తినే సమస్య ఉండదన్నమాట. వాడైతే ఏదో కొంచెం అట్లా టేస్ట్ చేసి అట్లా పక్కన పెట్టేస్తూ ఉంటాడు. నాకు హైదరాబాద్లో చాలా బాగా నచ్చింది దోశ, అసలు చాలా బాగా నచ్చింది దోశ అయితే. దోశ ఇంకా మేము మండి తిన్నాం కదా, సో ఆ మండి కూడా చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇంకా మేమైతే తినేసి ఇంక వెళ్ళిపోయాము. ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి. స్కూటీలో వచ్చాము, అంటే నేను స్కూటీలో వచ్చాను, వీళ్ళిద్దరు వచ్చేసి బైక్లో వచ్చారు. అట్లా అసలు స్కూటీ డ్రైవ్ చేయాలంటే నాకైతే ఎంత భయంగా ఉంటుందో అసలు. హైదరాబాద్లో ఫస్ట్ టైం కదా, అసలు రోడ్లు కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. అసలు టూ అంటే ఒకటేసారి ఎన్ని అసలు ఫైవ్ సిక్స్ వెహికల్స్ దాకా వెళ్ళిపోతున్నాయి. కార్లు ఎక్కువగా వచ్చి అట్లు చూసారు కదా, చాలా భయం వేసింది. ఆ భయంతోనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే ఆటోలో వెళ్తే మనం అక్కడక్కడ ఆగలేం కదా, స్కూటీ అనుకోండి మనం ఎక్కడైనా ఆగొచ్చు. ఇది చూసారు కదా, ఇది అజ్వాను. ఇక్కడ మేమైతే డ్రై ఫ్రూట్స్ తీసుకుందాం అన్నట్లు వచ్చాము. స్కూటీలో వెళ్ళినందువల్ల కొంచెం ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మధ్యలో ఆగాము ఇంకా మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు, అట్లా కొంచెం స్కూటీ యూజ్ అవుతూ ఉంటుంది కదా అన్నట్లు తీసుకున్నాము. ఇంకా వచ్చేసి తీసుకున్నాము, తీసుకుంటూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. నాకైతే ఫస్ట్ టైం వచ్చాను నేను ఇక్కడికి కూడాను. ముంబైలో నేను ఎప్పుడు ఇట్లా డ్రై ఫ్రూట్ షాప్కి ఏమి వెళ్ళలేదన్నమాట. ఉంటుంది అక్కడ కూడా, కానీ ఇంత ఎక్స్పో ఉండదన్నమాట. అక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ అట్లే. అసలు మా అమ్మ వాళ్ళు ఎప్పుడు తెస్తూ ఉంటారు కదా, సో అవన్నీ ఇక్కడ కనిపించేసరికి నాకు ఒక్కసారిగా చాలా బాగా అనిపించింది. అన్నీ ఒకసారి వీడియో షూట్ చేద్దాము, మెమరీగా ఉంటుంది కదా అన్నట్లు షూట్ చేశాను. బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ చాలా ఉన్నాయి. అసలు ఈ చాక్లెట్స్ చూసారా, నాకైతే కళ్ళు రెండు కళ్ళు సరిపోలేదన్నమాట చాక్లెట్స్ చూడ్డానికి. నాకు చాక్లెట్స్ అంటే అంత ఇష్టం అనమాట. ఇప్పటికి కూడా చిన్నపిల్లలాగా చాక్లెట్స్ తింటూ ఉంటాను అనమాట. సో కానీ ఇంకా స్టాప్ చేయాలి కృతి కోసం అన్నా అన్నట్లు కొంచెం ఒక ఏమంటారు గట్టి గట్టిగా అనుకో ఉన్నాను, ఇంకా కొంచెం స్టాప్ చేయాలి ఇంకా నుంచి అనేసి. చాక్లెట్స్ చాలా దెబ్బ అండి అసలు మనిషికి. నాకైతే ఎంత టీత్ పాడైపోయిందంటే చిన్నప్పటి నుంచి చాక్లెట్స్ తిని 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 మనం అయినా కూడా దాన్ని వదలం కదా. అంటే ఏదో ఉంటుంది కదా, చలి వేసినా కూడా ఫ్యాన్ ఉండాలి, అయినా కూడా దుప్పటి కప్పుకుంటాము అన్నట్లు. సో అట్లా ఉంటుంది అనమాట. కానీ ఇంకా నుంచి కొంచెం హెల్త్ గురించి కొంచెం కన్సి అంటే హెల్త్ కొంచెం కన్సర్న్ అనమాట హెల్త్ మీద. ఇంకా కొంచెం స్టార్ట్ అవుతూ ఉంటే మనలాగా మన పిల్లలు కూడా తయారవుతూ ఉంటారు కదా. సో అందుకని ఇంకా కొంచెం చాక్లెట్స్ తినడం మానేయాలన్నట్లు ఆ రోజు తీసుకున్నాను. అయినా కూడా చాక్లెట్స్ ఇంకా అంటే లాస్ట్ స్టాప్ స్టాప్ చేద్దాము అన్నట్లు ఇంకా అదే లాస్ట్ అన్నట్టు తీసుకున్నాను అనమాట. ఇంకా అది ఇంకా కృతి అయితే చాక్లెట్స్ కోసం చూస్తూ ఉన్నాడు అనమాట. కానీ పాపం వాళ్ళ బాబాయ్ అయితే దాంట్లో కూడా హెల్తీ తీద్దాము అన్నట్లు అంటే ప్రోటీన్ బార్స్ ఉంటాయి కదా, సో అవి తీసుకుంటున్నాడు అనమాట. కానీ అవి చాలా హార్డ్గా ఉంటాయి కదా, సో కృతి అవి తినలేడు అంటుంటే ఇంకా వదిలేశాడు. వాడైతే లాలీపాప్స్ తీసుకోవడము అన్నీ అన్నీ వాడికి ఇంకా వాడి ఇష్టం అన్నట్లు తిరుగుతూ ఉన్నాడు. కానీ వాడు జెమ్స్ ఏదో తీసుకున్నట్టున్నాడు. తర్వాత లాస్ట్లో ఇవి చూసారా జెల్లీస్ అయితే మా అమ్మ వాళ్ళు కూడా తెచ్చేవాళ్ళు ఇవన్నమాట. ఇవి లాస్ట్లో ఇంక వచ్చేటప్పటికి ఒక జెల్లీ తీసుకొని వచ్చేసాడు కృతి లాస్ట్లో బయటికి. పిల్లలు కదా అనేసి వదిలేసామన్నమాట. ఇంకా చూసారు కదా మొత్తం అన్నీ చూస్తూనండి ఎంత ఉన్నాయో అసలు. నాకైతే అంటే ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నాకు కొంచెం ఎక్సైటెడ్గా అనిపించింది. ఎవరైనా వెళ్ళింటే వాళ్ళకి కామన్ అయిపోయి ఉండొచ్చు అనమాట. సో ఇదండి వాళ్ళది వ్లాగ్ అయితే. వ్లాగ్ అనే దానికన్నా కూడా నాకు తెలిసి ఒక త్రీ ఫోర్ డేస్ మొత్తం షూట్ చేసి పెట్టాను అనమాట. అక్కడ కొంచెం అక్కడ కొంచెం మెమరీస్ లాగా ఉంటాయి కదా అన్నట్లు. ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేసేయండి.